హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel Lasya from Karimnagar. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోతుంది కదండి. goa shopping, నేను ఏమేమి shopping చేశాను అన్నీ కూడా మీకైతే క్లియర్ కట్గా అన్ని వీడియో అయితే చూపిస్తాను.
Hi hello welcome to my channel అండి. అండ్ మేము వచ్చేసి రీసెంట్గా goa కి అయితే వెళ్ళాం. మేము వచ్చేసి కొంచెం shopping అయితే చేసామండి. అండ్ మీకు ఈ వీడియోలో అయితే మేము goa లో ఏమేమి shopping చేసాము, ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. అండ్ వర్తో కాదో కూడా నేను చెప్తాను, ఓకేనా? ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇదండి డ్రీమ్ క్యాచర్. యాక్చువల్ నాకు డ్రీమ్ క్యాచర్స్ అంటే చాలా ఇష్టం, సో అందుకే ఇవి బై చేశాను. మా ఇంట్లో ఆల్రెడీ వన్ ఉంది, so it's very good one. And ఇలాంటివి ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. కనిపిస్తుందా? Right. And one more different డిఫరెంట్వి ఇలా తీసుకున్నాను, చాలా బాగున్నాయి కదండి. ఇవి వచ్చేసి 3 dream catchers. Okay, next video. Next ఏంటంటే అసలు goa లో మెయిన్ వెళ్ళినాక అందరు చేసే మెయిన్ థింగ్ వచ్చేసి ఈ హ్యాట్ బై చేయడం అండి. చాలా బాగుంది హ్యాట్ వచ్చేసి, చూడండి. దాదాపు goa కి వెళ్ళినప్పుడు ఇదే వాడాను టోటల్గా, చాలా బాగుంది. సరే కదండి, 2 తీసుకున్నాము, మీ అండ్ మా హస్బెండ్ కూడా తీసుకున్నాము ఇద్దరం. చాలా బాగుంది హ్యాట్ వచ్చేసి. అండ్ ఈ కలర్ ఎక్స్పెషల్లీ అంటే మనం వేసుకున్న అన్ని డ్రెస్సెస్కి డిఫరెంట్ కలర్స్కి అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది ఈ కలర్, చాలా బాగుంది. మీకు నెక్స్ట్ ఐటెం చూపిస్తాను. అండ్ ఇదే కాకుండా ఇది ఒక బ్యాగ్, ఎందుకంటే మోస్ట్లీ మనం goa కి వెళ్ళినప్పుడు వాటర్ స్పోర్ట్స్ అవి చేస్తుంటాం, మొబైల్స్ పెడతాము అండ్ మనీ, ఇదైతే మెయిన్ మ్యాండేటరీ కావాలి. ఈ ట్రిప్ అనే కాదు, మనం ఏ ట్రిప్కైనా ఇలాంటి బ్యాగ్ ఉండడం వల్ల చాలా బెటర్. చాలా బాగుంది బ్యాగ్ మా హస్బెండ్. అండ్ ఇందులో వచ్చేసి చాలా జిప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయి. అండ్ వెనకాల కూడా ఇలా జిప్ వచ్చింది. ఇందులో ఫోన్స్ అనే కాదు, మన గాగుల్స్ కానీ ఏమైనా డిఫరెంట్గా ఏమైనా లిప్స్టిక్స్ అలాంటివి కూడా సింపుల్గా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది బ్యాగ్. అండ్ ఇంకొకటి చిన్నపిల్లలు చాలా పెన్స్ అవి తీసుకున్నాను. ప్రజెంట్ నా దగ్గర ఇవే ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా పెన్సిల్స్, పెన్స్, ఎరేజర్స్ ఇలా ఉన్నాయి చూడండి. అసలు ఇది ఎవరైనా పెన్ అంటే నమ్ముతారా, అంత బాగుంది. ఇలా వస్తుంది, బాగుంది కదా, చాలా బాగుంది, క్యూట్గా. మా పాపకు చాలా నచ్చినవి. ఓకే, నెక్స్ట్ మీకు చూపిస్తాను. అండ్ అందులోనే ఇదొకటి చూస్తుంటే ఇది ఒక I mean showcase decoration piece లెక్క ఉంది కదండి. ఇలా ఎరేజర్ కమ్ ఇలా కింద మనకి షార్ప్నర్ వస్తుంది. బాగుంది, క్యూట్. గోవాలో the next shopping వచ్చేసి డ్రెస్సెస్. సో మీ నెక్స్ట్ మీకు వచ్చేసి డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. అండ్ నేను వేసుకున్న డ్రెస్ కూడా goa లో తీసుకున్నది. సో నేను వేసుకొని ఫొటోస్ కూడా దిగాను, మీకు పిక్స్ పెడతాను చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్, సేమ్ ఇదే మోడల్ టైప్లో డ్రెస్ నాకు నచ్చిందని చెప్పేసి తీసుకున్నాను. ఇలా వస్తుంది డ్రెస్ చూడండి, ఇది డ్రెస్ క్వాలిటీ చాలా బాగుంది. మీరైతే డెఫినెట్గా గోవాకి వెళ్ళినప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ అయితే ట్రై చేయండి. క్వాలిటీ బాగుంటేనే తీసుకోండి, ఎందుకంటే మనీ కూడా పెడతాం కదా, అందుకే. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది goa డ్రెస్సెస్కి. కొన్ని షర్ట్స్, బాయ్ షర్ట్స్ అలా ఉంటాయి కదా, క్వాలిటీ ఉండే, కానీ ఇవైతే చాలా బాగా క్వాలిటీ ఉన్నాయి. సో అందుకే నేను తీసుకున్నాను. అండ్ ఇవి రెండే కాదు, ఇంకోటి కూడా తీసుకున్నాను, మీకు చూపిస్తాను కూడా. అంతలోపు కొన్ని ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. లైక్ మనకి లూజ్ ప్యాంట్స్ ఉంటాయి కదా, పటియాలా ప్యాంట్స్, అట్లా ఆ టైప్లో ఇట్లా లూజ్ ప్యాంట్స్ ఇట్లా తీసుకున్నాను. ప్యాంట్స్ అనేవి చాలా బాగుంది. అండ్ ఈ వర్క్ కూడా బాగుంది. అండ్ ఇందులో వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మీకు కనిపిస్తుంది చూడండి, అసలు చాలా బాగుంది ఈ ప్యాంట్ వచ్చేసి. నీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా నాకు అసలు ప్యాంట్స్ చాలా నచ్చినాయి అక్కడ. సో అందుకని నేను ఇంకా ఎక్కువ బై చేశాను. నాకు మినిమం రేట్స్ అనిపించాయి, సో అందుకే తీసుకున్నాను. అండ్ చూడండి, నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసి ఇది ఇలా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ బాగుంది, ఇలా ఉంది, బాగుంది కదా. ఓకే, ఈ ప్యాంట్ అయిపోయినాక
గోవాలో ఈ కప్ అయితే తీసుకున్నానండి. ఈ కప్ చాలా బాగుంది. goa నుంచి వచ్చాక ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి ఈ కప్ అయితే తీసుకున్నాను. చూసండి ఒకసారి.
ఇప్పటివరకు మనమైతే రెండు ప్యాంట్స్ అయితే చూసాం కదా, మరో మూడో ప్యాంట్ ఉంటుంది. నా ఫేవరెట్ అండి అసలు ఇదైతే. నాకు క్వాలిటీ చాలా నచ్చింది, చాలా మెత్తగా ఉంది. అండ్ మనకి ఈ ప్యాంట్స్ వచ్చేసి స్పెషల్గా మనకి ఏంటంటే రీజనబుల్ రేంజ్కి అయితే వచ్చాయండి. If in case మీరైతే వెళ్ళేది ఉంటే shopping గోవాలో వేసుకోవడానికి, ఆ ప్లస్ మనకి ఇంట్లో కావాల్సినవి కూడా shopping చేసుకోండి. చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే. చూడండి, ఇట్లా మనకి లైన్స్ లైన్స్ వచ్చింది, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. అండ్ ఫ్రీగా చాలా బాగుంది, కంఫర్ట్ ఉంది డ్రెస్లో. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇంకొక ఇలాంటి టాప్ అండి. యాక్చువల్లీ టాప్స్ చాలా బాగా నచ్చాయి నాకు, సో అందుకే తీసుకున్నాము. మా హస్బెండ్ కూడా తీసుకోమన్నారు, చాలా బాగున్నాయి రేంజెస్ వచ్చేసి కూడా. ఇదండి ఇంకొక డ్రెస్. హ్యాండ్స్ అయితే సేమ్ ఇలానే వచ్చాయి, ఇట్లా ఇలా ఇలా ప్లీట్స్ లెక్క ఇలా వచ్చాయండి, కనిపిస్తుంది మీకు, ఇలా ఇలా వచ్చాయి. ఇదండి టోటల్ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంది. ఇలా హ్యాండ్స్ ఇక్కడ కూడా ఇలా వస్తుంది. అండ్ ప్రతి డ్రెస్కి ఇక్కడైతే we cut ఉంటుంది, ఎందుకంటే ఇదైతే ట్రెండ్ కదండి ఇప్పుడు, అదే we cut. So అలా అట్లా వస్తుంది. ఇదైతే టోటల్ డ్రెస్ మనకి ఇట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్ చాలా బాగుంది డ్రెస్. అండ్ మీకు అన్ని డ్రెస్సెస్ ఇన్సైడ్ చూపించలేదు, ఇన్సైడ్ కూడా మనకి క్లాత్ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. అంతే, ఏం లేదు. బట్ ఇక్కడ టాప్ వచ్చేసి మనకి ఇట్లా క్లాత్ వస్తుంది. ప్లస్ కంఫర్ట్గా లేదు ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. ఇట్లా లోపల ఇన్సైడ్ ఉంటుంది. హ్యాండ్స్ ఇక్కడ ఓపెన్ ఇలా వస్తుంది హ్యాండ్స్, మీకు అర్థమవుతుంది అండి, ఇలా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఈ టాప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టీ షర్ట్ తీసుకున్నాను, ఫ్రీ సైజ్. అండ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఫ్రీ సైజ్ డ్రెస్సెస్, ప్యాంట్ కూడా అన్నీ ఫ్రీ సైజ్.
ఇది వచ్చేసి ఒక టీ షర్ట్ క్వీన్, చూసారా? ఇది క్వాలిటీ చాలా బాగుంది, చాలా బాగుంది, స్మూత్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పెషల్, మా పాపకి డ్రెస్ తీసుకున్నాను. యాక్చువల్లీ తనకు చాలా ఉన్నాయి రీసెంట్గా, కానీ ఒకటి తీసుకుందామని చెప్పి, అండ్ అది కూడా తనకి పనికి రావాలి, వేస్ట్ అయితే అవ్వద్దు అక్కడి నుంచి తీసుకురావడం అని చెప్పేసి ఒక నైట్ వేర్ లాగా ఇలా తీసుకున్నాము. అనిపిస్తుందా? ఇలా ఇలా చాలా బాగుంది అండి. క్లాత్ చాలా బాగుంది, కలర్ బాగుంది. తనకి యాక్చువల్లీ అన్నీ పింక్స్ పింక్స్ ఉంటాయి, సో లైట్ కలర్ బాగుంటుంది. అందులో కొన్ని పింక్ కాకుండా ఇలా brinjal, light brinjal colour short, ఇది షార్ట్, దానికి ఇంకా వేయలేదు, కొత్తది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇలా షార్ట్ ప్లస్ మళ్ళీ ఇలా టీ షర్ట్ బాగుంది. యాక్చువల్లీ న్యాచురల్గా అన్నిటికీ ఇలా ఎదురు మీదకి ఇట్లా లాంగ్ ప్యాంట్ వస్తుంది, బట్ మేమైతే షార్ట్ తీసుకున్నాం, కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి షార్ట్ తీసుకున్నాం. అంతే అండి, క్లాతింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. డ్రెస్సెస్, షార్ట్స్, ప్యాంట్స్ అన్నీ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంది ఇది నేను చూసారా, నేను వేసుకున్న ఇది చైన్ ప్లస్ ఇట్లా కమ్మలు ఇవి వస్తాయి, టాప్స్ అండ్ ఒక బ్రాస్లెట్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. అండ్ మనకు ఓన్లీ ఈ కలరే కావాలంటే ఇలా దొరుకుతాయి, ఓన్లీ ఈ వైట్ కలర్ అంటే ఇలా. నేనైతే ఏం చేశానంటే మిక్స్డ్ కలర్స్ తీసుకున్నాను. మనం ఏ డ్రెస్ ఏ అటైర్కి వేసుకున్నా కానీ మనకి సెట్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ డ్రెస్కి మ్యాచ్ అయిపోయింది. అలా ఇలా మిక్స్డ్ కలర్స్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చితే చూడండి ఒకసారి. గోవాకి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా ఇవైతే మనకి రోడ్ మీదనే అమ్మేస్తుంటారు. మనం బీచ్కి వెళ్తాం కదా, బీచ్కి వెళ్ళినప్పుడు అందరూ చూపిస్తారు. నాకైతే లిటరల్లీ ఆయన అన్ని కలర్స్ తీసుకోమన్నారు, బట్ నేను ఓన్లీ వన్ సింగిల్ కలర్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి సెట్ అవుతుందో లేదో అన్ని రకాలుగా అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పటివరకు మీకు అన్నీ నేను చూపించిన shopping items, బ్యాగ్ కానీ, బ్రాస్లెట్స్ ఇవన్నీ కానీ, అండ్ ఈ మ్యాగ్నెట్స్ కానీ మీకు నచ్చినాయో నాకు తెలియదండి. బట్ నెక్స్ట్ చూపిస్తున్నది అయితే చాలా వరకు నచ్చేస్తుంది. అండ్ నేను ఇప్పటివరకు చెప్పిన అన్నీ మీరు గోవాకి వెళ్ళినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా నెక్స్ట్ ఐటమ్ చూసేయండి, హ్యాండ్ బ్యాగ్. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన హ్యాండ్ బ్యాగ్. నాకు చాలా ఇష్టం హ్యాండ్ బ్యాగ్స్. అసలు లిటరల్గా మీకు చెప్పాలంటే goa వీడియోలో చూడండి, షాపింగ్స్లో అసలు ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ కానీ, వేరే డెకరేషన్ items కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్లో మీకు చూపించలేదు, చిన్న పౌచ్ లాంటిది కూడా తీసుకొచ్చాను మా మమ్మీకి ఇచ్చేసాను. సో వీడియోలో చూపించలేకపోతున్నాను, లేకపోతే నేను ఫోటో తీసుకుని డెఫినెట్గా మీకు యాడ్ చేస్తాను. ఓకే, చూపిస్తాను నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్. చూసారా, హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంది అండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా మనకి లోపట మనం ఇట్లా ట్యాగ్ చేసుకోవచ్చు. ట్యాగింగ్ కూడా చాలా ఈజీ. ఇది ఉంది కదండి, దీన్ని జస్ట్ అటాచ్ చేసుకోవడమే. చూసారా, ఇది హ్యాండ్ బ్యాగ్. మనకి if in case tag అవసరం లేదు అనుకుంటే ఇలా పట్టుకొని కూడా వెళ్ళొచ్చు. మనకి ఈ బ్యాగ్ వచ్చేసి మెయిన్గా లైక్ వెస్ట్రన్ వేర్కి అండ్ శారీస్ కూడా మనకి ఇట్లా పట్టు చీర అలాంటివి కాకుండా జస్ట్ వెస్ట్రన్ శారీస్ ఉంటాయి, అలాంటి వాటికి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతుంది. అండ్ ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే ఇంకా బాగా మ్యాచ్ అవుతుందండి. చూసారా, చాలా బాగుంది కదండి. ఓకే, ఇదండి shopping, చాలా బాగుంది. మా items నేను తీసుకున్న షాపింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ ఒక షర్ట్ కూడా తీసుకున్నాం, హస్బెండ్ షర్ట్ వచ్చేసి. నా దగ్గర ఉన్న items వరకు మీకు చూపించాను, ఇంకా వేరే అయితే తీసుకున్నాను బట్ లేవు ప్రస్తుతం అయితే. చెప్పండి మీకు నేను తీసుకున్న ఐటమ్స్లో మీకు ఏ వస్తువు నచ్చింది అలా కూడా ఒకసారి చెప్పండి. నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందని కూడా మెన్షన్ చేయండి నాకు. ఓకే, ఇదండి నేను shopping చేసిన, I mean గోవాలో shopping చేసిన అన్నీ ఇవన్నీ అయితే నా items ఇవన్నీ. ఓకే, మీరు గోవాకి వెళ్ళినట్టయితే మీరు ఏం తీసుకున్నారో నాకు మెన్షన్ చేయండి. అండ్ ఇవే కాకుండా నేను గోవాలో చాలా తీసుకున్నాను, లైక్ చాక్లెట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. చాక్లెట్స్, చాలా రకాల చాక్లెట్స్. అండ్ ఎస్పెషల్లీ గోవాలో ఒక స్వీట్ ఉంటుంది, మీకు చూపిస్తాను అది కూడా ఇప్పుడు. గోవాలో ఇంకా చాలా ఏంటంటే స్వీట్స్ మెయిన్లీ. అండ్ మనం ఎక్కడ చూసినా మనకి కాజు స్వీట్స్ అనేవి చాలా ఉంటాయి, హోల్సేల్ షాప్స్ అని చాలా ఉంటాయి. అన్నిట్లో దాదాపు సేమ్ రేట్స్ ఉంటాయి. నేనేం తీసుకుని మీకు చూపిస్తాను. అండ్ కాజు తీసుకున్నాను, డిఫరెంట్ చాక్లెట్స్ తీసుకున్నానండి. అందులో స్పెషల్ ఏంటి అంటే ఈ చాక్లెట్స్ అండి, goa స్పెషల్ చాక్లెట్స్ చాలా ఉన్నాయి. బట్ అందులో స్పెషల్ ఏంటి అని నేను చూపిస్తున్నాను, చాలా ఉన్నాయి. సో అవన్నీ చూపిస్తూ ఉండదు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాక్లెట్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక చాక్లెట్ కవర్ ప్యాకెట్ ఉంది. అండ్ goa స్పెషల్ స్వీట్ అంటే ఇదండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి ఎగ్ మిక్స్ అయ్యే స్వీట్. అండ్ ఇది వచ్చేసి వితౌట్ ఎగ్ వెజ్ వాళ్ళకి అన్నట్టు ఈ స్వీట్ చిన్నది తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా తీసుకున్నాము, చాలా బాగున్నాయి రెండు. ఓకే, ఇవి వచ్చేసి టోటల్ స్వీట్స్ అండ్ కాజు ఇవన్నీ కూడా తీసుకున్నామండి. ఓకే, మీకు ఈ వీడియో ఏది నచ్చిందో నాకు మెన్షన్ చేయండి. డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.